ఆచమనం మూడు సార్లు ఎంత చేయాలి? ఐదు సార్లు చేయొచ్చు, పది సార్లు చేయొచ్చు, కదా మూడు సార్లు ఎంత చేయాలి అంటే కనుక మనస వాచ కర్మన అని త్రికరణ శుద్ధి అంటూ ఉంటారు. అవునా? అది ఉన్నారా ఈ మాట? మనస వాచ కర్మన. కాబట్టి ముందుగా కేశవాయ స్వాహ అని తీసుకోగానే మన మనస్సు అంతా కూడా శుద్ధి చెందుతూ ఉంటుంది. మన మనస్సు ఎప్పుడు కూడా చంచలమైంది. అంటే మనిషి మాత్రం ఇక్కడ ఉన్నా సరే మన మనస్సు అంతా కూడా ఎక్కడో ఉంటుంది. చూడండి, ఇంతటి కార్యక్రమం జరుగుతూ ఉన్నా సరే ఒక పక్కన వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉండొచ్చు. అంటే మనస్సు చేసే పని అలాంటిది, అంటే అటు ఇటు తిరుగుతూ ఉండేది. కాబట్టి ఆ మనస్సు అంతా శుద్ధి చెంది ఉండాలి అంటే కనుక కేశవాయస్వాన్ని తీసుకోగానే ఆ మనస్సు అంతా కూడా శుద్ధి చెందుతుంది. అలాగే రెండోసారి నారాయణాయస్వాన్ని తీసుకోగానే మన వాక్కు కూడా శుద్ధి చెందుతుంది. మనస వాచ, వాచ అంటే వాక్కు. మన వాక్కుతో మనం ఇప్పటివరకు కూడా మాల వేయక ముందు దాకా కూడా మనం ఎన్నో మాట్లాడుతూ కూడా మాట్లాడుతూ ఉంటాం. కోపం వచ్చింది అనుకోండి, ఎదురు వాళ్ళు తిడుతూ ఉంటూ ఉంటాం. అవునా? ఆ తిట్టిన ద్వారా మన వాక్కు కూడా శుద్ధి పోయినట్టే. అటువంటిప్పుడు మనం దైవ కార్యక్రమం చేయాలంటే వాక్కు కూడా శుద్ధి చెంది ఉండాలని చెప్పబడుతోంది. అలా వాక్కు కూడా రెండోసారి నారాయణాయ స్వామి తీసుకోగానే వాక్కు కూడా శుద్ధి చెందుతుంది. అలా మూడోసారి మాధవాయ స్వామి తీసుకోగానే కర్మన, మనం చేసేటువంటి ఏ కార్యక్రమం చేస్తున్నామో ఆ కార్యక్రమం అంతా కూడా మనస్సు ఏకాగ్రత చెంది ఆ యొక్క కార్యక్రమం మీద లగ్నం చెంది ఉండాలి. కాబట్టి ఆ కర్మన అనేటువంటి కార్యక్రమం మీద కూడా మనం మాధవాయ స్వామి తీసుకోగానే ఈ యొక్క త్రికరణ శుద్ధి, మనస వాచ కర్మన అనే త్రికరణ శుద్ధి పొంది తదుపరి కార్యక్రమానికి మనం అర్హత పొందుతాం. అదేవిధంగా మనం గొప్పదైనటువంటి ఏంటిది అంటే కనుక మనం పూజలో ప్రాణాయామం చేస్తూ ఉంటాం. అవునా? ఒకసారి ఆచరణ చేసిన తర్వాత ప్రాణాయామం ముక్కు పట్టుకోండి అంటూ ఉంటారు. ముట్టుకో ముక్కు పట్టుకోండి కానీ ఒక్కొక్కరు ఎలాగా ఒక్కొక్కరు ఎలాగా ఒక్కొక్కరు ఎలాగా పట్టుకుంటారు. అది చాలా తప్పు పద్ధతి అనమాట. ముక్కు పట్టుకోవాలంటే దానికి కూడా ఒక ఒక రకమైన పద్ధతి ఉంది. ఇలా రెండు వేలు కూడా వదిలిపెట్టేయాలి. ఏ వేలు? చూపుడు వేలు, మధ్య వేలు, ఈ రెండు వేలు కూడా వదిలిపెట్టేసి ముక్కుకు తగలకుండా ముందుగా మేము మంత్రం చెప్తూ ఉంటాం. ఓం భూహు ఓం భవః అని మంత్రం చెప్తూ ఉంటాం కదా. అనే మంత్రానికి ముందుగానే ఈ రెండు వేలుతో కూడా ఎడం రంధ్రాన్ని మూసేయాలి. చిటికిన వేలుతో ఉంగరం వేలుతో రంధ్రాన్ని మూసేసి మనలో శ్వాస తీసుకోవాలి. శ్వాస తీసుకుని మేము మంత్రం ప్రారంభించేంత వరకు, ప్రారంభించినప్పటి నుంచి అయిపోయిన లగాయతూ కూడా ఈ ముక్కును మూసేయాలి, పూర్తిగా బంధించేయాలి. ఎటువంటి శ్వాస కూడా మనకు బయటకు లోపలికి వెళ్ళకూడదు అనమాట. మనం బంధించేస్తే అలా లోపలే ఉండాలి శ్వాస అంతా కూడా. అయిపోయిన తర్వాత వదిలిపెట్టేయండి అంటాం మేము. అప్పుడు ఈ ఈ రెండు వేలతో ఈ రెండు వేలు కూడా వదిలిపెట్టేసి ఆ ఎడం రంధ్రంతో ఆ శ్వాస అంతా కూడా వదిలిపెట్టేయాలి. అలా చేయడం ద్వారా మన లోపల ఉన్నటువంటి సూక్ష్మక్రిములు అనేవి కొన్ని కొన్ని ఉంటాయి, అవన్నీ కూడా నశిస్తూ ఉంటాయి. చూడండి, మనం ఒక పది నిమిషాలు ముక్కు పూసుకోపోతే బాబోయ్ నాకు ఊపిరాట్లేదు బాబోయ్ ఏమైపోతున్నా అనుకుంటూ ఉంటాం. కానీ అలాంటి మన ప్రాణమే పెద్దదైనటువంటి విధానం అనుకుంటే లోపల చిన్న చిన్న సూక్ష్మక్రిములు ఉంటాయి. అవన్నీ కూడా మన లగ్న మనం ఏ కార్యక్రమం చేస్తున్నా అవన్నీ కూడా పాడు చేయడానికి మన మనస్సు అంతా కూడా ఏకాగ్రత చెందకుండా ఉండడానికి చేస్తూ ఉంటాయి. కాబట్టి అలా ప్రాణాయామం చేయడం ద్వారా మన మనస్సు అంతా కూడా ఏకాగ్రత చెంది తర్వాత కార్యక్రమానికి లగ్నం చెందుతూ ఉంటుంది. అందుకనే ముందుగానే ప్రాణాయామం చెప్తూ ఉంటూ ఉంటారు. ఆ ప్రాణాయామం చేసేటప్పుడు కూడా నడుము నిటారుగా ఉండాలి. ఆ నడు పూజ ప్రారంభించేంత నుంచి అయ్యేంత వరకు కూడా ఇప్పుడు కూడా నడుము నిటారుగా ఉంటేనే మన పూజ ఫలితం వస్తుంది. అలా ప్రాణాయామం చేసిన తర్వాత వదిలిపెట్టడం ద్వారా చూడండి, మనం ఏదైనా యోగా క్లాసులకు వెళ్ళినా ఏదైనా ఆసనాలు నేర్పాలన్నా సరే ముందుగా వాళ్ళు ప్రాణాయామంతోనే ప్రారంభిస్తారు, అవునా కదా? ప్రాణాయామం నేర్పిన తర్వాత ఏ ఏ ఆసనమైనా ప్రారంభిస్తారు. ఎందుకు? మన ఆ యొక్క తర్వాత చేసేటువంటి ఆసనాలకి మన మనస్సంతా కూడా లగ్నం చెందడం కోసమే చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రాణాయామం మనం చేసేటువంటి పూజా కార్యక్రమంలో చాలా విశిష్టమైనది. కాబట్టి ఈసారి నుంచి కూడా ఎవరైనా ప్రాణాయామం చేయాలంటే నేను చెప్పిన విధంగా చేస్తేనే సత్ఫలితం, మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది అన్నమాట. నడుము నిటారుగా ఉండాలి, ఈ రెండు వేలు వదిలిపెట్టేయాలి, మూడు వేలతో కూడా ప్రాణాయామం చేస్తూ ఉండాలన్నమాట. నమస్కారం చేసుకోండి అందరూ కూడా.